కాకినాడ రూరల్ నియోజకవర్గం రూరల్ మండలం తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ గ్రామాల్లో గ్రాడ్యుయేట్ MLC కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కి మద్దతుగా ఆయా ప్రాంతాల్లో సమావేశాలు నిర్వహించి కూటమి ప్రభుత్వం గడిచిన 6 నెలల కాలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన అభివృద్ధిని చెబుతూ ఓటుని అడగాలని, మొదటి ప్రాధాన్యత ఓటుని పేరాబత్తుల రాజశేఖర్ కి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, MLC అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్, రూరల్ ఎన్నికల పరిశీలకులు ఎస్ సుధాకర్, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, రాష్ట్ర టీడీపీ నాయకులు వివై దాసు, నూరుకుర్తి వెంకటేశ్వరరావు, రంభాల వెంకటేశ్వరరావు కలిసి ప్రచారం నిర్వహించారు.
MLC election సందర్భంగా ఇంద్రపాలెం జనసేన తెలుగుదేశం ఇప్పుడు సమావేశం ప్రారంభం చేస్తుందిగా కర్రెల గోవింద్ గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం. ఇంద్రపాలెం.
అలాగే గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి రాజశేఖర్ గారికి అమూల్యమైన ఓట్లు ముద్ర ప్రతి ఒక్కరిని గ్యాజెట్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఓట్లు అడిగి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ప్రతి
అన్నీ కూడా మీరు మనం క్రౌడ్ని ఫేస్ చేయగలం కాబట్టి.
రూపాయలు మాత్రమే వాడుకుని 2000 కోట్ల రూపాయలు మాత్రమే వాళ్ళ వాడుకున్నారు, రాష్ట్రానికి వాడుకోలేదు. సో వాళ్ళ వాడేసుకుని స్కీమ్ని వదిలేస్తే పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా మోడీ గారి దగ్గరికి వెళ్ళి స్కీమ్ అయిపోయిందంట అది. ఆ జల్ జీవన్ మిషన్ అనేది అన్ని రాష్ట్రాలు వాడుకున్నారు, అందరూ చేసుకున్నారు, ప్రతి ఇంటికి కుళాయి వచ్చింది. మన రాష్ట్రం మొత్తం వాడుకోకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మోడీ గారిని అడిగిన ఏకైక కోరిక ఫస్ట్ వెళ్ళి అడిగింది ఇదే, వెళ్ళి జల్ జీవన్ మిషన్ అండి, మా రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ కుళాయి లేదు, నీళ్ళు లేవు, మీరు కంపల్సరీగా ఇది చేసి పెట్టాలి అంటే ఈ మనం ప్రభుత్వంలో ఎంత హోల్డ్ ఉన్నది అనేది, కేంద్ర ప్రభుత్వంలో ఎంత హోల్డ్ ఉన్నది అనేది చూడండి. వెంటనే ఆ స్కీమ్ని 2027 వరకు పొడిగించి మనల్ని రివైజ్ బడ్జెట్ ఇమ్మని, మన జల్ జీవన్ మిషన్ కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎక్కువ కేటాయించే విధంగా చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఇంటికి కుళాయిని అందజేయబోతుంది ఈ ఎన్డీఏ ప్రభుత్వం.
కూడా ఇవ్వటం జరిగింది. మనకి వారం రోజులే టైం ఉంది. మరి ఆ రోజు ఈ రోజు తీస్తే 5 రోజులే.
మరి మనం చాలా సీరియస్గా ఈ 5 రోజులు కూడా అందరం కష్టపడవలసిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ ఇంద్రపాలెం గ్రామంలో మరి కూటమి నాయకులందరం కలిసి ఈ ఎలక్షన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం, దానికి రూరల్ మండల అధ్యక్షులు గోవింద్ గారు, మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన అందరి అభిమాన నాయకులు, స్థానిక శాసన
లోపలికి వేస్తారు, ఎస్ అని, నో అని రకరకాల ప్రత్యేక దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇంకా మనకు అవకాశాలు ఉన్నాయి, 2, 3 వేసుకోవచ్చు. కానీ
ఈనాటి మనందరికీ మన కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నారాయణ గారికి, అదేవిధంగా వెంకటేశ్వర గారికి, బల్లా సుధాకర్ గారు బీజేపీ, అలాగే మోడీ గారు, డూప్లికేట్ మోడీ గారు అంటాం, డూప్ మోడీ గారు అంటాం, గతంలో మోడీ గారు అంటే.
వాళ్ళు వస్తే వస్తానని చెప్పారు సార్. మా వాళ్ళు కొడుకులు కూడా ఉన్నారు. మా అందరికీ.